ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఏమ్మిగనూరు జాతరలో భాగంగానే కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు మంచి కలర్తో కూడా ఉన్నాయి కదా.
నమస్తే.
ఏనా పొలంలో ఉన్నాయి ఇవి?
నాలుగు బళ్ళు
రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. ప్రస్తుతానికి జాతరలో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
రేటు 1.15 చెప్పిన.
1,15,000 ప్రైస్, మరి 1,15,000గా చెప్తున్నారు. మొత్తానికి మీకు సంబంధించి ఇది ఒక్క జతనే ఏమన్నా ఉన్నాయా?
ఐదు జతలు ఉండి అమ్మేస్తాం, అన్నీ ఒక్కడే ఉన్నాయి.
అవునా, అన్ని పోయినాయా?
అన్ని
ప్రస్తుతానికి ఇది ఒక్క జత ఉన్నాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మన మసీదుపురం వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగానే అంటారా చేతనికి?
బాగా గ్యారంటీ.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
9652 00 96 67.
9652 00 96 67. ఇవేం చెప్పినారు?
ఇవే ఈ 1.30 చెప్పిన తమ్ముడు.
1,30,000 ప్రైస్, మరి 1,30,000 కనిపిస్తున్నటువంటి కాడి రెండు ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
అవేం చెప్పినారు?
అవి 1.30 చెప్పిన మాకు.
Same rate. మొత్తానికి ఈ మూడు జతలపై ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మన లెంత్ వీడియోలో వీటి వివరాలు సేకరించలేదు, మన ఆ రోజు రాలేదు వీళ్ళు, నిన్న రాత్రి వచ్చినారట. ప్రస్తుతానికి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ కడపల్లని చెప్పారు.
ఈ టీంకి.
అవునా, ఇచ్చినానా పోయినా ఎప్పుడే. ఫ్రెండ్స్, మరి జాతర వచ్చేసి the biggest Neelakanteshwara స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి మన ఎమ్మిగనూరు ఎద్దుల జాతర 2025. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.